హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఆదివారం సండే స్పెషల్స్ ఏం చేస్తున్నారండి? oman దేశంలో అందమైన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మలు భలే ఉన్నాయి కదా. ఈ వీడియో చూస్తున్నంతసేపు మీ చిన్నప్పటి విషయాలు, అమ్మమ్మ నానమ్మ వాళ్ళందరూ గుర్తురావడం ఖాయమండి. పాతకాలం నాటి పందిరి మంచం, ఈ బుట్టని చూడగానే పాముల బుట్ట ఏంటి అని ఒక్కసారిగా తుళ్ళిపడ్డాను. పాతకాలం నాటి ఫోన్, oman దేశంలోని మగవాళ్ళు ఎలా ఉండారని చూపించే పెద్ద పెయింటింగ్. చాలా ఇంట్రెస్టింగ్ ఉండే ఈ వీడియోను ముందుగా లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి ప్లీజ్. oman దేశంలోని bait al zubair అనే మ్యూజియంకి వెళ్ళామండి. ఈ మ్యూజియంలో అయితే వంద సంవత్సరాలకు పైగాను అప్పట్లో oman దేశస్తులు వాడిన వస్తువులన్నింటినీ ఉన్నాయి. తిరగలతో విసరటం, రోకలతో దంచటం ఇలాంటివన్నీ ఈ పెయింటింగ్లో ఉన్నాయండి. ఇలాంటి పనులు చేయటం వల్ల ఒంటికి మంచి ఎక్సర్సైజ్ కదండి. oman దేశంలోని రకరకాల ప్లేసుల్లో ఉండే ఆడవాళ్ళు వాళ్ళ బట్టలు, వేసుకునే బట్టలు ఏ స్టైల్లో ఉంటాయనేది ఇక్కడ ఫొటోస్లో ఉన్నాయి. మన ఇండియాలో అయితే చీర, లంగావోణి, గాగ్రా, లెహంగా, లంగా జాకెట్టు, చుడీదారు ఇలా రకరకాలవైతే ఆడవాళ్ళం వేసుకుంటాం కదండి. అందులోనూ ఇప్పుడు రకరకాల రంగులు, రకరకాల డిజైన్స్లో అయితే ఫ్యాషన్ డిజైనర్స్ అయితే తయారు చేస్తున్నారు కదా. మన ఊర్లో ఉండే టైలర్స్ కూడాను మంచి మంచి బ్లౌజెస్ అయితే కుడుతుంటారు కదండి. ఈ మ్యూజియం అయితే oman దేశ రాజధాని మస్కట్లో ఉందండి. అసలు ఇక్కడ మొత్తం మ్యూజియం అంతటికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే ఈ రూమ్ అండి. ఈ గదిలోనైతే పెళ్లికి సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయండి. అంటే పెళ్లి కొడుకు వేసుకునే డ్రెస్సులు కానీ, అమ్మాయిలు వేసుకునే డ్రెస్సులు కానీ, వేసుకునే ఆభరణాలు, ఇలా రకరకాల వస్తువులు అయితే ఉన్నాయి. జరగనంత వరకు ఎప్పుడు జరుగుతుందా అని కళ్ళు కాయలు కాచేటట్లుగా చూడటం, తీ తీరా జరిగిన తర్వాత కొన్నేళ్ళకి అయ్యి బాబోయ్ ఎందుకు పెళ్లి చేసుకున్నాం, ఏంటి ప్రాబ్లమ్స్, పొద్దున్న లేచి నుండి రాత్రి వరకు ఏదో ఒక సమస్యలతో ఉన్నాం అని తెగ గింజుకునే పరిస్థితి అయితే పెళ్లిలోనే కదండి. కానీ ఎన్ననుకున్నా జీవితాంతం నిండు నూరేళ్లు కలిసి ఉండాల్సింది భార్యాభర్తలే కదండి. కష్ట సుఖాలలో ఒకరికొకరు తోడు నీడగా ముందుకు సాగుతూనే ఉండాలి. మన దేశంలోని ఒక్కో రాష్ట్రంలోని పెళ్ళిళ్ళైతే ఒక్కో రకంగా జరుగుతుంది కదండి. అలాగే ఒక రాష్ట్రంలోని కూడాను వేరువేరు ప్రదేశాల్లో అలాగే వారి సామాజిక వర్గం తగ్గట్టుగా పెళ్ళైతే కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి కదా. అలాగే ఇక్కడ కూడాను omani దేశంలో కూడాను కొన్ని రకాల తెగలు వాటి మధ్య కూడాను డిఫరెంట్గా పెళ్ళిళ్ళు జరుగుతాయని అక్కడ రాసుంది. ఒకప్పుడు పెళ్ళిళ్ళంటే అమ్మాయిలకి ఒకటో రెండో పట్టు చీరలు, తర్వాత కొన్ని మామూలు చీరలు ఉండేవి. కానీ ఇప్పుడు పెళ్లి కూతుర్లకైతే కొన్ని వేలల్లో లక్ష రూపాయల్లో కూడాను చీరలైతే కొంటున్నారు ఇప్పుడు. మళ్ళీ అవి మళ్ళీ మళ్ళీ వాడము పెద్దగా అని తెలిసినా కానీ నువ్వు పెళ్ళి అనేది జీవితంలో ఒకేసారి చేసుకునే వేడుక అని ఎలాగ నిన్ను మంచివి కొనుక్కోవాలన్న తాపత్రయంతో అయితే చాలామంది అప్పు సప్పులు చేసి మరిన్నో పెళ్ళిని ఘనంగా చేసుకుంటున్నారు. ఇక్కడ వాడే సంగీత పరికరాలు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఉన్నాయి. వాటి ఫోటోలు కూడా ఉన్నాయి అక్కడ. అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడాను రకరకాల డ్రెస్సులు ఉంటాయనేది ఇక్కడ షోకేస్లో అయితే పెట్టారు. మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ లాగా ఫాదర్ అండ్ సన్ డ్రెస్సెస్ అవి.
ఇటువైపు అంతను మగవాళ్ళ తాలూకా యాక్సెసరీస్ అని ఎలా ఉండేవనేది పెయింటింగ్లో చూపించారు. ఎక్కడికక్కడ ఉన్న పెయింటింగ్స్లో అయితే ప్రతి విషయాన్ని చాలా డీటెయిల్డ్గా రాశారండి. ఈ మ్యూజియంలో అయితే వంద సంవత్సరాల కిందట omani దేశస్తులు వాడిన వస్తువులను అయితే భద్రపరిచారు. కొందరికి కాయిన్స్ కలెక్ట్ చేయటం ఇష్టం, కొందరికి కరెన్సీ నోట్లు కలెక్ట్ చేయటం ఇష్టం, కొందరికి బైకులు, కార్స్ ఇలా రకరకాలవి కలెక్ట్ చేయడం ఇష్టం ఉంటుంది కదండి. అలాగే కొందరికి పాత తరం నాటి వస్తువులన్నింటినీ కలెక్ట్ చేసి ఇలా మ్యూజియంలో భద్రపరచడం అంటే ఇష్టంగా ఉంటుంది కదా. అదే కొందరు ప్రైవేట్గాను వాళ్ళు ఓన్గాను మ్యూజియంని ఏర్పాటు చేస్తుంటారు. మేము ప్రస్తుతం ఉంటున్న ఖతార్ దేశంలోనైతే అలాగా కొన్ని ప్రైవేట్ మ్యూజియంస్ కూడా ఉన్నాయండి. అంటే ప్రభుత్వం నిర్వహించే మ్యూజియంలు ఎలాగా ఉంటాయి, వాటితో పాటు ప్రైవేట్గా ఏర్పాటు చేసుకున్న మ్యూజియంస్ అయితే ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఫొటోస్ చూస్తే అబ్బా ఆ కాలంలో అలా ఉండేవారా అన్నట్లు ఉన్నాయి. చూడండి ఇక్కడ ఈ రెండు ఫొటోస్ అయితే ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ ఇంకో ఫోటో అయితే నాకు భలే నచ్చిందండి. చిన్న బాబుని చూడండి ఎంత బాగుంది కదా, ఏదో విషయం గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లుగా. అలాగే ఇక్కడ oman దేశంలోని గులాబీ పూలతోని రోజ్ వాటర్ చేయటం అనేది ఇక్కడ చాలా చోట్ల అదొక ఫ్యాక్టరీలా కూడా ఉన్నాయండి. రోజ్ వాటర్ తయారు చేసే ఫ్యాక్టరీ కూడాను మేము వెళ్ళి చూసామండి. అక్కడ కల్తీ లేకుండా నిజంగా స్వచ్ఛమైన రోజ్ వాటర్ అయితే దొరుకుతుంది అమ్మకానికి. oman దేశం రాజుగారు ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొన్నట్లుగా ఉన్న ఫొటోస్ ఇవి. ఫొటోస్ అన్ని చూసిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు ఉన్న ఎగ్జిబిషన్ వైపు వెళ్ళామండి. ముందున పెద్ద పెద్ద మేకపోతలు బొమ్మలు అయితే పెట్టారు కదా. బైత్ అల్ బాగ్ అనే ఈ ప్లేస్ లోపలికి వెళ్ళేసరికి పైన రూఫ్ అంతను చాలా బాగుందండి. ఇక్కడ ఇవన్నీ లోపలికి వెళ్ళి చూడటానికంటను టికెట్ తీసుకున్నాం. అలాగే ఇక్కడ ఒక బుక్ ఇచ్చారు. ఆ పుస్తకంలో చూసుకుని ఎక్కడ ఏ ప్లేస్లో ఏమున్నాయని చూడటానికంటూ వెళ్ళాము. ఇక్కడైతే అప్పట్లో అమ్మాయిలు ఎలా తయారయ్యేవారనేది ఫొటోస్లో ఉంది చూడండి. ఇక్కడున్న రకరకాల వస్తువుల్ని మనం కూడా ఓసారి వేసేసుకుంటే అబ్బా మహారాణుల్లా ఉన్నాము అని ఫీల్ అయిపోవచ్చు. ఇలాంటి కడియాలైతే అమ్మమ్మలు నానమ్మలు వేసుకునేవారు కదండి. ఎంత బరువుగా ఉన్న వాటిని వేసుకుని కూడాను పాపం వాళ్ళు పనులు బాగానే సులభంగా చేసుకున్నట్లుగా అయితే కనిపించేది. కొందరైతే ఒక కాలుకి రెండు కడియాల చొప్పునైతే వేసుకునేవారు కదా. మా నానమ్మ గారు కూడాను కాళ్ళకైతే కడియాలు ఉండేవి. మనం పట్టీ లాంటివి పెట్టుకుంటాం కదండి, అలాంటివి ఇక్కడ పాదాలకు పెట్టుకునే డిజైన్స్ కూడాను చూసారా ఇవి. అసలు ఈ మ్యూజియంలోని చాలా వస్తువులు చూస్తుంటే మన అమ్మమ్మలు నానమ్మలు గుర్తు రావడం ఖాయమండి. ఇవన్నీ నువ్వు మెడలో వేసుకునే వస్తువులు చూడండి, నెక్లెస్లు చాలా వెరైటీగా ఉన్నాయి కదా. నగలను డిజైన్ చేసే వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వస్తే వాళ్ళకి మంచి మంచి ఆలోచనలు అయితే వస్తాయి. ఇలా వీటిని చూసి ఇన్స్పైర్ అయ్యి కొత్త డిజైన్స్ అయితే క్రియేట్ చేయగలరు కదా. కొన్ని వస్తువులైతే మనకి తెలిసిన వస్తువులా ఉన్నాయి, కొన్ని అయితే కొత్తగా ఉన్నాయి. అంటే ఇక్కడ వీళ్ళ సంస్కృతికి తగ్గట్టుగా ఉన్నాయి. ఇటువైపు అంతను అమ్మాయిలు డ్రెస్సులు ఎలాగ ఉంటాయి, ఎలాంటివి వేసుకునేవారన్నది ఇటువైపు డిస్ప్లే చేశారు.
ఇందాక అనుకున్నట్లుగా oman దేశంలో కూడాను చాలా తెగలైతే ఉన్నాయండి. వాళ్ళు ఒక్కొక్క తెగ వాళ్ళు ఎలాంటి డ్రెస్సులు వేసుకుంటారు అనేది ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఈ చిన్నపిల్లల బొమ్మలు చూసరికి సడన్గా చూసేసరికి అమ్మాయిలు నిలబడ్డారేమో అన్నట్లు ఉంది కదండి. కానీ అవి బొమ్మలు. కొందరైతే మొహం అంతా కప్పేసి కళ్ళు మాత్రమే కనిపించేటట్లుగా బురకా అయితే వేసుకుంటారు. అది కూడాను ఇందాక అక్కడ బొమ్మలో మీరు గమనించే ఉంటారు. అలాగే ట్రంకు పెట్టెలు కూడాను ఇక్కడైతే ఉన్నాయండి మ్యూజియంలో. సూట్ కేసులు అయితే రాకముందు ట్రంకు పెట్టెలే ఎక్కువగా వాడేవారు కదండి. చెక్కతో తయారు చేసేవారు, లేదంటే ఐరన్తో కూడా ఉండేవి కదా. కొన్ని ఇళ్ళల్లో అయితే చెక్కతో చేసిన బోను పెట్టె అని కూడా ఉండేది కదండి. అంటే అది చాలా పెద్దగా ఉండేది. దానిపైన అయితే రాత్రిపూట పడుకోవడానికి కూడాను వీలుగా ఉండేది. ఇవన్నీ oman దేశంలో ఉన్న కోటల తాలూకా నమూనాలు. వీటన్నిటిని చూస్తుంటే మనకు హైదరాబాద్లో సాలార్జంగ్ మ్యూజియంలో కానీ, లేదంటే వేరే రాష్ట్రాల్లో ఉన్న మ్యూజియంస్లోని వస్తువులు కానీ గుర్తొస్తుంటాయి కదండి. పిల్లల కోసం అంటూ ఒక గది ఉందండి. ఇక్కడ వీళ్ళు కూర్చుని పెయింటింగ్ అది వేసుకోవచ్చు, డ్రాయింగ్ పెయింటింగ్ చేసుకోవచ్చు. బిఫోర్ ఆఫ్టర్ లాగా అప్పట్లో oman దేశం ఎలా ఉండేది అనేది ఇక్కడ పూర్తిగా ఉంది చూడండి. The roots of Oman's traditional architecture అని ఇక్కడ రాసి ఉంది. ఇక్కడ ఈ పెద్ద ఫోటో మాత్రం ఖచ్చితంగా చూడాల్సిందేనండి. ఎందుకంటే అప్పట్లోని శత్రువులైతే వచ్చినప్పుడు వాళ్ళ మీద ఇక్కడ కోటలోని సైనికులైతే ఎలా తిరిగి అటాక్ చేసేవారు, ఎలా కోటనైతే కాపాడుకునేవారు అని అలాంటివన్నీ ఉన్నాయి. అసలు కొన్ని చూస్తుంటే ఒళ్ళు జలధరిస్తుంది. అప్పట్లో ఇలా ఉండేవా అన్నంత ఆశ్చర్యం కూడాను కలుగుతుంది. Oman's ఆర్కిటెక్చరల్ జర్నీ హాల్ అని ఇక్కడ ఇందులో కూడాను చాలా ఫొటోస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ నుంచి డాబా మీదకి వెళ్తే పై రూమ్ లో ఏమున్నది అనేది ఇక్కడ ఉంది చూడండి. పైనున్న హాల్లో అయితే స్టాంప్స్, కాయిన్స్, మాన్యుస్క్రిప్ట్స్ అక్కడ పైన ఉన్నాయి అన్నది అక్కడ రాసుంది. పక్కనున్న ఈ ఫోటోలోనైతే oman దేశ రాజుగారు అప్పట్లో ఎలా ఉండేవారు అనేది ఇక్కడైతే ఫోటోలో ఉంది. ఇలాంటి ఫిరంగులు మాత్రం ఎక్కడికక్కడైతే ఉన్నాయండి. నిజ్వా ఫోర్ట్ అని ఒక కోటకు చూడడానికి వెళ్ళాం, అక్కడ కూడా ఉన్నాయి. మనం కొన్ని సినిమాల్లో చూస్తే ఆ ఫిరంగులు ఎలా వాడటం అనేది కూడాను చూపించారు కదండి కొన్ని సీనుల్లోని. పింగాణి వస్తువులు కూడాను అప్పట్లో వాడిన పింగాణి వస్తువులు అయితే ఇలాగా షోకేస్లో పెట్టారు. అప్పట్లోనే వాడిన పాతకాలం పందిరి మంచం. నేను ఇందాక అదే చెప్పాను కదండి, మనం ఈ వీడియోలోని మన అమ్మమ్మలు నానమ్మలు వాడిన వస్తువులన్నీ గుర్తొస్తాయని. అప్పట్లో కొందరిళ్లల్లో అయితే పందిరి మంచాలు కూడా ఉండేవి కదండి. ఇప్పుడు ఈ ప్రదేశంలోని కొన్ని వస్తువులు చూసేసరికి ఇలాంటివి మాకు కూడా ఉండేవి మా చిన్నప్పుడు అని అనుకుంటారు చూడండి. అప్పట్లో ఇత్తడి వస్తువులు, రాగి వస్తువులు చాలా వాడేవారు కదండి. ఈ గిన్నెలైతే రోజ్ వాటర్ తయారు చేస్తారని చెప్పాను కదండి. వాటిని సీసాల్లోకి సులభంగా వంపుకోవడానికి అన్నట్లుగా అలాంటి డిజైన్తో తయారు చేశారు. ఎంబ్రాయిడరీ కోసమని సిల్క్ దారాలు కూడా ఉన్నాయి. ఈ మ్యూజియంలో అయితే అప్పట్లో పెద్దవాళ్ళు ఏ ఏ వస్తువులు వాడారనేవి అన్నిన్నూ డిస్ప్లేలో పెట్టారండి. అంటే ఒంటిపైన వేసుకున్న ఆభరణాల నుండి వంటగదిలో వండుకునే సామాన్ల వరకు ఉన్నాయి ఇక్కడ. చెంబు, లోటాలు వాటిని కూడా వాడేవారు కదా అసలు. ఇప్పుడంటే గ్లాసులు, వాటర్ బాటిల్స్ వచ్చిన తర్వాత వాటిని వాడటం తగ్గిపోయింది.
ఇక్కడ ఈ మంచం పైన అయితే దొహారీ స్టైల్లో అలంకరించిన మంచం అని ఇక్కడ రాసుందండి. అలాగే ఎక్కడికక్కడ ప్లీజ్ do not touch అని కూడా నువ్వు పెట్టారు. లేదంటే అక్కడ అవన్నీ టచ్ చేస్తే పాడైపోతుంటాయి కదా. బోలెడంతమంది విజిటర్స్ అయితే వస్తుంటారు. సాంబ్రాణి ధూపం వేసుకోవడానికి అన్నట్లుగా ఆ వస్తువుల్ని ఉన్నాయి చూసారా, వాటిని ఎలా తయారు చేస్తారు అనేది కూడాను ఇక్కడ ఈ ఫోటోలో అయితే ఉంది. స్టీల్ డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు అవి అప్పట్లో ఇత్తడి వేరే మెటీరియల్తో ఎలా ఉండేవి, అలాగే సాంబ్రాణి ధూపం తాలూకవి కూడాను ఇక్కడ చిన్న చిన్న సీసాలు అయితే పెట్టారు. ఇటువైపు వచ్చేసరికి మాత్రం నోరు వెళ్ళబెట్టేయచ్చండి. ఎందుకంటే ఇక్కడ కూడాను తిరగలి ఉంది, రోకలి ఉంది. అంటే దంచుకోవడానికి అన్నట్లుగా అప్పట్లో మన ఇంట్లో ఏం వాడుకునేవారో ఇక్కడ కూడాను అలాంటి వస్తువులతోని పిండి అన్నీ తయారు చేసుకునేవారు. చిన్నవి నుండి పెద్ద వరకును ఇక్కడ ఇవి ఉన్నాయి చూసారా. రోజ్ వాటర్ అనేది ఎలా తయారు చేస్తారనేది ఇక్కడ ఈ ఫోటోలో అయితే చాలా వివరించి రాశారు. రోజా పువ్వుల్ని సేకరించడం నుండి అవి పూర్తిగా వాటి నుండి ఎక్స్ట్రాక్షన్ అంతా తీసిన దాకను ఇదిగోండి ఇక్కడ ఈ ఫోటోలో అయితే ఉంది. ఈ మొత్తం అంతను తయారవ్వడానికైతే ముప్పై రోజులు టైం పడుతుంది. అది కూడాను ఇక్కడ రాశారండి. ఇందాక ఒక గిన్నెను చూసాం కదా, ఆ గిన్నెను నుండి రోజ్ వాటర్ అయితే సీసాలోకి వేస్తారని అన్నాను కదండి. ఇదిగోండి ఇక్కడైతే అది చూపిస్తున్నారు. అదిగోండి ఇక్కడ సీసాలోకి వేస్తున్నారు. ఒక బుష్ నుండి, ఒక పొద నుండి ఏడు పాయింట్ ఐదు లీటర్ల రోజ్ వాటర్ అయితే తయారవుతుంది.
ఉపయోగాలు
ఉపయోగాలు కూడాను రాశారండి. మందుల్లోని, కాస్మెటిక్స్లోని వాడతారని, వేరే ప్రయోజనాలు కూడా ఉన్నాయని ఇక్కడ గ్రామ్ ఫోన్ రికార్డ్స్ కూడా ఉన్నాయి.
అలాగే.
అరబిక్ మండి ప్లేట్స్ కూడా ఎంత పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఆవకాయ జాడీ అండి. ఆవకాయ అంటే మనందరికీ తెలుగు వాళ్ళకి ఒక ఎమోషన్ కదా. మరి వీళ్ళు ఈ జాడీల్లోనైతే ఏం వేసుకునేవారు. అలా మరి కాస్త పక్కకి వచ్చేసరికి ఇంకొక రూమ్లోనైతే చిన్నపిల్లల కోసమని కొన్ని యాక్టివిటీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ వీళ్ళు కూర్చుని పెయింటింగ్, డ్రాయింగ్ లాంటివి చేసుకోవచ్చు. అలాగే గోడల పైన అయితే చాలా పెయింటింగ్స్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ అమ్మాయిలు అయితే రెండు జడలు కలిపి కట్టేసినట్లుగా ఉంది ఈ పెయింటింగ్. పిల్లలేదో బొమ్మలవి గీసేస్తుంటే పెద్దవాళ్ళు కూర్చుని చదువుకోవడానికి అన్నట్లుగా కొన్ని పుస్తకాలను కూడా ఇక్కడ పెట్టారు. ఇంకొక వైపుకి వచ్చేసరికి ఒమానీలు ఉండే ఇల్లు మొత్తం సెట్ అంతా వేశారండి. ఇక్కడ వెళ్ళగానే గెస్ట్లు కూర్చోడానికి అన్నట్లుగా కుర్చీలు ఉన్నాయి. మడత కుర్చీలు కూడా ఉన్నాయండి. అప్పట్లో మడత కుర్చీలు అయితే అందరిళ్లలో ఉండేవి కదా. అవసరమైనప్పుడు వాటిని ఓపెన్ చేసి ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోవడం, లేదంటే ఫోల్డ్ చేసి వెనక్కి పెట్టేయడం తలుపు వెనకాతల. ఈ లోపలికి వచ్చేసరికి పందిరి మంచం, తలగడలు అయితే ఉన్నాయి. తలగడల పైన అయితే ఎంబ్రాయిడరీ చేశారండి. ఎంబ్రాయిడరీ అంటే ఇష్టమైన వాళ్ళకైతే ఇక్కడ ఈ గది అయితే చాలా నచ్చుతుంది. ఎందుకంటే రకరకాల డిజైన్లతోని తలగడ గలేబుల పైన కుట్టారు. అప్పట్లో ఆడవాళ్ళైతే ఖాళీ సమయంలో అయితే ఎంబ్రాయిడరీ ఎక్కువగా చేస్తుండేవారు కదా. దుప్పట్లు, కర్టన్స్ పైన కూడా కుట్టేవారు. ఇదిగోండి కుట్టు మిషను. నాకు కూడాను కొన్ని కుట్లయితే వచ్చండి. తలగడ గలేబులు, తర్వాత బెడ్షీట్ల పైన ఏవైతే ట్రై చేశాను కుట్టాను. తర్వాత పెయింటింగ్స్ కూడాను ట్రై చేశాను. ఇస్త్రీ పెట్టి కూడాను ఉంది చూసారు ఇక్కడ.
ఇక్కడ ఈ బుట్ట చూడగానే మాత్రం పాముల బుట్టలా అనిపించిందండి, కానీ అదైతే కాదు. అప్పట్లో పాములను తీసుకుని వీధులు అంతా తిరుగుతూ ఇంటింటి ముందు పాములను ఆడిస్తూ డబ్బులు సంపాదించుకునేవారు కదండి. అదొక రకమైన వృత్తిలా ఉండేది కొందరికి అప్పట్లో. ఈ పందిరి మంచం నగిషీలైతే చాలా చక్కగా డీటెయిల్డ్గా చెక్కారు కదా. పైన ఫ్యాన్ అయితే మాత్రం గిర్రన తిరిగేస్తుంది. ఇంకా లాంతర్లు కూడా వేలాడదీశారండి. ఇంచుమించుగా అందరికీ లాంతర్ గురించి తెలిసే ఉంటుంది కదండి. సాయంత్రం అయ్యేసరికి లాంతర్లను కొద్దిగా ముగ్గు పిండితో వేసి క్లీన్ చేసుకుని రెడీగా ఉంచుకునేవారు. ఒకవేళ కరెంటు పోతే వెంటనే లాంతర్లు వెలిగించుకునేవారు. ఇంకా తెల్లవారేసరికి లాంతర్ అయితే మొత్తం నల్లగా మసిబారిపోయేది కదా. వీటిని చూస్తుంటే మీ అమ్మగారు, పెద్దమ్మ, లేకపోతే పిన్ని, అమ్మమ్మ, నానమ్మ ఎవరైనా ఎంబ్రాయిడరీ అంటే ఇష్టమున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా గుర్తొచ్చుంటారు కదండి. ఈ ప్రదేశం మాత్రం అచ్చంగా ఇల్లులాగా అనిపించిందండి. అంటే అప్పట్లోని ఒక చిన్న నడవ ఓపెన్ ఏరియా ఉండేది. తర్వాత లోపలికి రాగానే చిన్న హాలు, తర్వాత బెడ్రూమ్ ఉండేది, తర్వాత ఒక పక్క ఏమో వంటగది. అక్కడ కరెంట్ స్విచ్ బోర్డులు చూసారండి, పాతకాలం నాటి స్విచ్ బోర్డులు. తడి చేతులతో పొరపాటున ముట్టుకుంటే కనుక చాలా ప్రమాదాలు కూడా జరుగుతుండేవి. పాతకాలం నాటి ఫోన్లు ఉన్నాయి. అలాగే తలుపుకి గడపెట్టేసి తాళం వేశారు. అంటే అప్పట్లోని ఇల్లు గురించి తెలిసిన వాళ్ళైతే ఇక్కడ ఈ ఇంటికి వచ్చిన తర్వాత చాలా కనెక్ట్ అవుతారండి. అబ్బా మా పాత ఇల్లులా ఉంది అన్నట్లుగా. ఇక్కడైతే పుస్తకాలు పెట్టుకుని చదువుకోవడానికి ఉన్నట్టు పుస్తకాల స్టాండ్ కూడా ఉంది చూడండి. అలాగే త్రాసు, తక్కెడ కూడా ఉందండి. ఇక్కడ తక్కెడలోని అయితే చాలా మోసాలు కూడా చేస్తుండేవారు కదా, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కానీ, లేకపోతే పప్పులు ఉప్పులు అమ్ముకునే వాళ్ళు కానీ. బయటకు వచ్చిన తర్వాత అయితే ఈ పెద్ద పడవలు అయితే రెండు ఉన్నాయండి. సముద్రంలోని చేపల వేటకైతే వీటిలోనే వెళ్ళి సముద్రంలో బోల్డన్ని చేపలను వేటాడి పట్టుకొచ్చేవారు. అలా కాస్త మరి కాస్త ముందుకు వెళ్తుంటే ఇక్కడ ఇటువైపు అంతను ఇక్కడ ఈ musuem అంతను ఎలా ఉంది అనేది డిజైన్ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎక్కడికక్కడ బొప్పాయి చెట్లు అయితే ఉన్నాయండి. బొప్పాయి కాయలు మన వైపు ఉంటాయి కదా నాటుగా, అంటే కాకులైతే పొడుచుకుని తినేస్తుంటాయి కదా అప్పుడప్పుడు. ఇక్కడ గిలక బావి కూడాను ఉంది చూసారా. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. మా చిన్నప్పుడైతే బరంపురం అని ఒరిస్సాలోని ఒక ఊరికైతే వెళ్తుండే వాళ్ళం వేసవి సెలవులకి. మా పెద్దనాన్నగారు వాళ్ళు ఉంటున్నారు అక్కడ. అక్కడ ఇలాగే గిలక బావి అయితే ఉండేది. అందులో నీళ్లు తోడుకోవడం అనేది మాకు చాలా సరదాగా ఉండేది. కొన్నిసార్లు అయితే తాడు తెగిపోయి ఆ బకెట్ అయితే నీటిలో పడిపోయేది. మళ్ళీ గ్యాలం తెచ్చి మళ్ళీ ఆ బకెట్ని అయితే బయటికి తెచ్చి మళ్ళీ గట్టిగా కట్టి నీళ్ళైతే తోడుకునేవాళ్ళం. ఈ వీడియోలోని చాలా వస్తువులను చూసి మీ చిన్నప్పటి విషయాలు, మీ వాళ్ళని గుర్తు తెచ్చుకున్నారేమో అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.